అండి, welcome back to my channel Anu Home Vlogs. ఈరోజు క్యారెట్తో స్వీట్ చేస్తున్నాను, క్యారెట్ హల్వా. ముందుగా క్యారెట్ని క్లీన్ చేసుకుని మంచిగా నీట్గా తురుము పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని దాంట్లో నెయ్యి వేసుకుని అది వేడైనాక జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పును మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, జీడిపప్పు ఫ్రై అయింది కదా. ఇప్పుడు దాంట్లో కిస్మిస్ వేసుకుందాం. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, బాగా ఫ్రై అయినాయి కదా. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఆ నేతిలోనే మనం తురుము పెట్టుకున్న క్యారెట్ది తురుము వేసుకుందాం. క్యారెట్ తురుము కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి నేతిలో. క్యారెట్ స్వీట్ చాలా బాగుండిద్దండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని మంచిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా అటు ఇటు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం నిదానంగానే కలుపుకోవాలండి. స్లోలో పెట్టుకుని నిదానంగా కలుపుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూడండి, బాగా ఇట్లా కలుపుకోవాలి. ఒకళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు క్యారెట్తో స్వీటు. ఇది నా స్టైల్లో నేను ఇలా చేస్తున్నాను.
నెయ్యి సరిపోకపోతే ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. స్వీట్ కదండి, కొంచెం నెయ్యి ఎక్కువే పట్టిద్ది క్యారెట్కి. క్యారెట్ నేతిలో బాగా ఫ్రై అయితేనే దాని టేస్ట్ వచ్చిద్ది. మంచిగా నిదానంగా అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు క్యారెట్ కొంచెం ఉడికిందండి, నేతిలో ఫ్రై అయింది కొంచెం. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు పాలు కూడా కొన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ పోసుకోకూడదు పాలు, కొన్ని పోసుకోవాలి. టేస్ట్ వచ్చిద్ది పాల వలన. క్యారెట్ కూడా మంచిగా ఉడికిద్ది. అది మంచిగా కలుపుకోవాలి అటు ఇటు. ఇది కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం దీంట్లో చక్కెర వేసుకుందాం. స్వీట్కి తగ్గట్టు చక్కెర వేసుకోవాలి దీనికి. మంచిగా అట్లా కలుపుతూనే ఉండాలండి. మనం చక్కెర వేసుకుందాం దాంట్లోకి. ఎంత స్వీట్ కావాలో దానికి తగ్గట్టు మీరు చక్కెర వేసుకోండి. చూడండి, చక్కెర వేయగానే కొంచెం దగ్గరికి అయింది చక్కెర, కొంచెం లూజ్ లూజ్గా మంచిగా బాగా అయింది. క్యారెట్కి బట్టి మంచిగా చక్కెర అంతా క్యారెట్లకి హల్వాకి పట్టింది మంచిగా. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు కలుపుకోవాలి. దీంట్లోనే ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకుందాం.
ఇదంతా దగ్గరకు అయ్యేటట్లు మంచిగా కలుపుకోవాలి. చూడండి, క్యారెట్ హల్వా మంచిగా ఉడికి మంచిగా టేస్ట్ బాగా కలర్ఫుల్గా అయింది. మంచిగా దగ్గరకు అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుందాం. చూడండి, జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ టేస్టీ. పిల్లలకి ఇట్లా చేసి పెడితే స్వీట్ చాలా ఇష్టంగా తింటారు. టేస్టీ టేస్టీ, చాలా సింపుల్. ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్కువ కష్టపడకుండా ఇలా చేసుకోవచ్చు క్యారెట్ హల్వా. మీరు కూడా ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Please like and share, subscribe చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.